ఈ ఎన్నికల్లో 10కి 10 టీడీపీ గెలవబోతుందని నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆయన నెల్లూరులో టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్నటి వరకు తాను 8 గెలుస్తాను అనుకున్నానని, ఓటింగ్ సరళిని చూసి 10కి 10 వచ్చే అవకాశాలున్నాయని, ఓటింగ్ సరళి భారీగా పెరిగిందని, వైకాపా ప్రభుత్వానికి చమరగీతం పాడుతారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జెడ్ శివప్రసాద్, వెంకటేశ్వర రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఈ ఓటింగ్ సరళి నిజంగా ప్రజల్లో ఇంత చైతన్యం, ప్రభుత్వం పైన వ్యతిరేకం, భవిష్యత్తు పైన ఒక నమ్మకం, ఇవన్నీ ఎండను సైతం లెక్క చేయకుండా సీనియర్ సిటిజన్స్ నిన్న క్యూలో చూస్తే అందరికన్నా ముందు సీనియర్ సిటిజన్స్ వచ్చారు, యువత వచ్చారు, ఫస్ట్ టైం ఓటర్స్. ఎప్పుడు ఇంత టర్న్అవుట్ అవ్వలేదు. నగరాల్లో మామూలుగా మీకు తెలుసు 65% వస్తే ఎక్కువ. నగరంలో కానీ నిన్న దాదాపు 71.5% పైన పోలై. అన్ని నగరాల్లో, రాష్ట్రంలో అన్ని నగరాల్లో, రాష్ట్రంలో కానీ యావరేజ్గా 80% దాటింది. ఇది మార్పు, మార్పు కొత్త ప్రభుత్వం కోసం మార్పు, పాత ప్రభుత్వానికి స్వస్తి పలికే మార్పు. నిన్న చాలా వరకు అధికారులు ఎవరైతే పోలింగ్ స్టేషన్స్లో కూర్చున్న అధికారులు నిజంగా చాలా సమన్వయం పాటిస్తూ వాళ్ళ విధుల్ని పక్కాగా చేసిన దానికి వాళ్ళందరికీ కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మామూలుగా మేము ఉమ్మడి జిల్లాలో ఒక 8 గెలుస్తామేమో అనుకున్నాం, కానీ నిన్న వీళ్ళు చూస్తుండే, వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే 10కి 10 గెలుస్తున్నామని వీళ్ళు ధృవీకరిస్తున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళ ఇన్సెక్యూరిటీ, ఎన్నికలు అయిపోయి అందరూ అలిసిపోయి ఒకరోజు రెస్ట్ తీసుకుందాం అనుకుంటే వీళ్ళు అప్పుడే కత్తులు కటారాలు రోడ్ల పైగా వస్తున్నారంటే అర్థం చేసుకోవాలి. స్ట్రాంగ్ రూముల దగ్గర మారణ ఆయుధాలు తీసుకొని వస్తున్నారు, ఓటర్స్ ని కొట్టారు, చూశారు కదా. చంపదెబ్బ ఎవరైనా చంపదెబ్బ క్యూలో ఉండే ఓటర్ని కొడతారా? జగన్ రెడ్డి ఆలోచించి ఎతికి ఎతికి అటువంటి వాళ్ళని పెడుతున్నాడు. మీ ఓటు వేయక ముందే కొట్టారంటే ఓటు వేయించుకుంటే మీ పరిస్థితి ఏంటి, గెలిపిస్తే మీ పరిస్థితి ఏంటి? ఇది చంద్రబాబు ఒక అడ్మినిస్ట్రేషన్కి వైఎస్ఆర్సీపీ అడ్మినిస్ట్రేషన్కి ఉండే తేడా. నేషనల్ మీడియా కాదు, ఇంటర్నేషనల్ మీడియాలో ఎక్కిరిస్తున్నారు వైఎస్ఆర్సీపీని, ఎక్కిరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకోసమే మీ అందరి యొక్క మనోభావాలు ఏదైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కావాలనుకుంటున్నారో తప్పనిసరిగా ఆ భగవంతుడి దయ వల్ల జూన్ 4వ తారీఖు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీ అందరి సహకారం వల్ల ఏర్పాటు అవబోతుంది. దీనికి మీ అందరి యొక్క తోడ్పాటుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు. మహిళలు గతంలో మీరు చూస్తే మాకెంత డబ్బులు ఇస్తారు అని అడిగేవాళ్ళు. ఈరోజు మా బిడ్డలకు ఉద్యోగాలు ఎవరు ఇస్తారు అని అడుగుతున్నారు. అది మహిళల్లో ఉండే, ఎందుకంటే she an administrator. ఆ రోజుకి ఆకలికి కావాలి అన్నం, దాని తర్వాత అని ఆలోచించేది తల్లి. నా బిడ్డ ఏమవుతాడు రేపు అని ఆలోచించేది తల్లి. ఆ తల్లిలందరూ ఈరోజు నిలబడారట క్యూలో, మా బిడ్డ భవిష్యత్తు కోసం, మా బిడ్డలకు ఉద్యోగం ఎవరిస్తారని. అందుకోసమే మేము దానిపైన దాన్ని పూర్తిగా వాళ్ళ యొక్క కృషిని ఏకీభవిస్తూ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మళ్ళా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలియజేస్తున్నాం.